హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు ఇప్పుడే వరకు చేశాను నేను. సో ఇప్పుడు ఇది చేయమంటున్నారు అండ్ చేస్తానండి. అండ్ జ్యోతి గారు ఎల్లప్పుడూ బాగుండాలి అంటున్నారు. అండ్ తెలుగు బిట్స్ చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తానండి. అండ్ రోజు మీ వీడియో చూస్తున్నాను మేడం, చాలా బాగున్నాయని చెప్తున్నారు హర్షిని గారు, thank you so much అండి. అండ్ అభి గారు చాలా సూపర్గా ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఇంకా ఇంకా సైకాలజీ వీడియోస్ ఇంకా చేయండి, తెలుగు బిట్స్ చేయండి మేడం అని చెప్తున్నారు. తప్పకుండా అండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు ఎగ్జామ్ రాస్ రేపే ఉంది మేడం నాకు ఎగ్జామ్ అని చెప్పారు. భయపడే అవసరం లేదండి, ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా రాసిరండి, ఓకేనా. దూరం ఉన్నా సరే కొంచెం ఓపిక బట్టి రాసిరండి, నో ప్రాబ్లం. ఓకే, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. లైక్ చేయడం వల్ల నేను చాలాసార్లు అనుకున్నాను గట్ల యూట్యూబ్లో ఎందుకంటారు లైక్ చేయాలి లైక్ చేయాలి అని. కాకపోతే ఆ లైక్ చేయడం వల్ల వాళ్ళ వీడియో చాలా దూరం వెళ్ళిపోతుంది, చాలామందికి ప్రయోజ ప్రయోజనం చ కలుగుతుంది అనే విషయంతో మీకు ఒక్కటే లైక్ కావచ్చు, కానీ అది నా లక్ష్యం అని చెప్పాను నేను మీకు, ఓకేనా. ఇక తెలుగు తెలుగు అయితే మొత్తం ఒక ఐదు వందల వీడియోస్ ఉండొచ్చు మొత్తం డిఎస్సి వరకు. నేను ఏది కూడా టెట్ లాగానే చెప్తలేను, డిఎస్సి వరకు పనికొచ్చేటట్టే చేస్తున్నా, ఎందుకంటే నెక్స్ట్ డిఎస్సి ఉంది కాబట్టి. సోషల్ చూడండి నూట ఇరవై ఉన్నాయి. సోషల్ ర్యాపిడ్ చేసే ఉద్దేశం ఉంది, చేస్తాను. ఓకే, ఇక కామెంట్స్ రాస్తున్న లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. భారతదేశంలో ఉచిత విద్యను అందించాలనే ఉద్యమం మొదట ఈ విధంగా ప్రారంభమైంది. ఇట్లాంటి బిట్స్ ఏంటి అంటే ఇట్లా విద్య హక్కు చట్టం బిట్స్ అంటే కంటెంట్ కూడా వస్తుంది. ఓన్లీ బ్రిక్ బిట్స్ చేయడం వల్ల రేపే ఎగ్జామ్ కాబట్టి ఏమైనా బస్సులో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఓకే, అయితే ఒకటోది ఏంటిది అంటే భారతదేశంలో ఉచితంగా విద్యను అందించాలనే ఉద్యమం మొదట ఈ విధంగా ప్రారంభమైంది. ఏ విధంగా? ఒకటోది. నాలుగోది నాలుగోది అంటే హంటర్ కమిషన్ను మహాత్మా జ్యోతిరావు పూలే సమర్పించిన మెమొరాండం. చూసారా, హంటర్ కమిషన్ను మహాత్మా జ్యోతిరావు పూలే సమర్పించిన మెమొరాండం ద్వారా. ఓకే, తర్వాత ఈ క్రింది వాణిలో ఆర్టీఈ రెండు వేల తొమ్మిదికి సంబంధించింది సరికానిది. సరికానిది ఏంటి అడుగుతున్నాడు. ఏంటిది సరికానిది? ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేనుకు లోబడి ఉన్నాయి. ఇది కాదు. మరేంటి చూద్దాం. ఈ చట్టం పర్యవేక్షణ బాధ్యతలను సమగ్ర శిక్ష అభియాన్ చూసుకుంటుంది. ఇగో ఇదొకటి వచ్చింది కంటెంట్. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది సంబంధించి సరికానిది ఏంటి అన్నాడు, ఇది అన్నాడు. మరి సరి అయిన ఏంటిది? ఈ చట్టము పర్యవేక్షణ బాధ్యతలను సమగ్ర శిశు అభినయాన్ అభియాన్ చూసుకుంటుంది. ఈ చట్టంను ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్. ఓకే, ఈశాన్య రాష్ట్రాలకు కేంద్ర రాష్ట్ర విధుల నిష్పత్తి ఓకే తొంభై అండ్ పది. చూసిరా అట్లా. ఈ క్రింది వాణిలో సరి అయిన ప్రవచనం, సరి అయినది అంటే ఏంటిదో చూద్దాం. నాలుగవది సరి అయినది.
సరి అయినది నాలుగవది. విద్యార్థుల సంఖ్య వంద దాటిన చోట పూర్తి కాల పూర్తి కాల ప్రధానోపాధ్యాయుడు ఉండాలి. ఓకే, ప్రవచనం సరి అయిన ప్రవచనం. విద్యార్థుల సంఖ్య వంద దాటిన చోట పూర్తికాల ప్రధానోపాధ్యాయుడు ఉండాలి. ఈ క్రింది వానిలో సరికాని ప్రవచనం సరికానిదట. నాలుగవది ఏంటిది? సరికానిది రెండవది. మరి ఇవన్నీ ఫస్ట్ చూద్దాం. ఇదొకటి తప్పట. అయితే విద్యార్థుల సంఖ్య రెండు వందలు దాటితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఒకటి నిష్పత్తి నలభై అండి. ఇయో ఒకటి నిష్పత్తి నలభై గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థుల సంఖ్య రెండు వందలు దాటితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, ఇగో నిష్పత్తిలు అస్సలే ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. తాత్కాలిక ప్రతిపాదికన తీసుకునేవారు ఆరోగ్య, వ్యాయామ విద్య, వృత్త విద్య, కళా విద్య ఉపాధ్యాయులు. విద్యా సంవత్సరంలో ప్రాథమిక స్థాయిలో ఉండే పని దినాలు రెండు వందల రోజులు. ఇక ఇక్కడ ఏమి ఇచ్చిండంటే విద్యా సంవత్సరంలో ప్రాథమిక స్థాయిలో ప్రాథమిక స్థాయిలో ఉండే పని దినాలు రెండు వందల రోజులు. ఓకేనా? ప్రాథమిక స్థాయి ప్రాథమిక స్థాయి. సో సాధారణ పాఠశాలలో ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు సంబంధించి ఆర్టీఈ రెండు వేల తొమ్మిది భాగంగా రెండు వేల రెండు సంవత్సరంలో చేసిన సవరణను సంబంధించి సరికానిది. సరికానిది ఐదవది ఏంటిది? నాలుగు. ఐదవది కూడా ఇగో నాలుగు సరికానిది. మరి ఇవన్నీ సరి అయినాయో చూద్దాం. కనిపిస్తుంది కదా? ఓకే. ఒకటి నుంచి ఐదు తరగతులలో ఉన్న ప్రతి పది మంది దివ్యాంగులను ఒక ఉపాధ్యాయుడు. ఒకటి ఐదు తరగతులలో ఉన్న ప్రతి పది మంది దివ్యాంగులకు ఒక ఉపాధ్యాయుడు. ఆరు నుంచి ఎనిమిది తరగతుల్లో ఉన్న ప్రతి పదిహేను మంది దివ్యాంగులకు ఒక ఉపాధ్యాయుడు. ఒక్కొక్క ఉపాధ్యాయునికి నాలుగు పాఠశాలలకు మించి కేటాయించకూడదు. ఒక్కో ఉపాధ్యాయుడికి నాలుగు పాఠశాలలకు మించి కేటాయించకూడదు. ఓకే. ఈ చట్టంలోని అంశాలను సంబంధించి పెనాలిస్టులకు సంబంధించి సరికానిది సరికానిది అడిగిండు. నాలుగవది సరికానిది. మరి కరెక్ట్ ఏందో చెప్దాం. క్యాపిటే క్యాపిటేషన్ రుసుము వసూలు చేస్తే పది రెట్ల జరిమానా. క్యాపిటేషన్ రుసుము వసూలు చేస్తే పది వే పది రెట్ల జరిమానా. ఇది ఈజీగా అనుకోకండి, ఆడ ఆప్షన్లు మనకు గమ్మత్ ఇస్తాడు, పది రెట్ల, పదిహేను రెట్ల, ఇరవై రెట్ల అని, లేకపోతే పైసలు ఇస్తాడు. క్యాపిటేషన్ అనగానే పది రూపాయలు, కాపీ పది రూపాయల కాపీ, కాపీ పది రూపాయల కాపీ అని గుర్తుపెట్టుకోలేదు. పది రెట్ల జరిమానా. ఎంపిక పరీక్ష నిర్వహిస్తే రెండవసారి ఎంపిక పరీక్ష నిర్వహిస్తే రెండవసారి యాభై వేలు జరిమానా. రెండవసారి యాభై వేలు జరిమానా. ఎంపిక ఎంట్రన్స్. గుర్తింపు లేకుండా పాఠశాల నడిపితే మొదటిసారి ఒక లక్ష. గుర్తింపు లేకుండా పాఠశాల నడిపితే మొదటిసారి ఒక లక్ష. మరి రెండోసారి అయితే ఎన్నెత్తడు?
పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి సరికానిది. సరికానిది ఏంటిది? సరికానిది ఏడవది నాలుగు. ఉపాధ్యాయుల జీతభత్యాలు సకాలంలో వచ్చేటట్లు చూడడం సరికానిదట. దీని పదవీ కాలం రెండు సంవత్సరాలు. ఓకే, పాఠశాల యాజమాన్య కమిటీ దీని పదవీ కాలం రెండు సంవత్సరాలు. పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును సమీక్షించడం ఎవరు? యాజమాన్య కమిటీ. పాఠశాల వార్షిక ఆదాయ వ్యయ లెక్కలను సిద్ధపరచాలి. ఓకే, తర్వాత రాష్ట్ర సలహా సలహా మండలి సంబంధించి సరికానిది ఏంటిదో ఎనిమిదోది, ఇంకో రెండు. ఈ ఒకటోది సభ్యుల సంఖ్య పదిహేను ఎండ్ల రాష్ట్ర సలహా మండలికి సంబంధించినవి. ఎన్నో ఎంతమంది ఉంటారు? ఈ మండలిలో మూడు సంవత్సరాలకు ఒకసారి సమావేశం కాదు, ఇది తప్పు. సభ్యుల సంఖ్య పదిహేను మంది ఉంటారు, ఇది కరెక్ట్. ఈ మండలిలో మూడు నెలలకు ఒకసారి సమావేశం ఉండాలి. మూడు నెలలకు అబ్బా, మూడు సంవత్సరాలు కాదు, మూడు నెలలకు ఒకసారి. ఈ ప్రాథమిక ఇట్లా కన్ఫ్యూజ్ చేస్తాడు మిమ్మల్ని. ఓకే, ప్రాథమిక పాఠశాలల విద్యాశాఖ మంత్రి ఎక్స్ అఫీషియా చైర్పర్సన్గా ఉంటారు. ఓకే, విద్యా హక్కు చట్టం సరిగ్గా అమలు కాక కాకపోవుటకు విధులు నిధులు సరిగ్గా లేకపోవటం, కేటాయించిన నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు సరిగ్గా ఖర్చు చేయకపోవడం, ఉపాధ్యాయ కొరత ఇలాంటివి ఆటంకాలు అని విమర్శించిన విద్యావేత్త రెండవది. ఓకే, వినోద్ రైనా. వినోద్ రైనా వినోద్ రైనా. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విద్యా హక్కు చట్టం రెండు వేల పది ప్రకారం సరికానిది. ఎంసిఎం ఎస్ఎంసిలో ప్రాథమిక పాఠశాలలో ఉండే సభ్యుల సంఖ్య ఇరవై ఏడు. ఆగండి, తప్పేదో చూద్దాం ఫస్ట్. సరికాదని అంటుండే కదా, తప్పేంటిది? తప్పు నాలుగోదట. ఇవి రెండు కరెక్టే చూద్దాం. ఎస్ఎంసిలో ప్రాథమిక పాఠశాలలో ఉండే సభ్యుల సంఖ్య ఇరవై ఏడు. ఎస్ఎంసి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉండే ఉండే సభ్యుల సంఖ్య ముప్పై తొమ్మిది. ప్రాథమిక ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఓకే ఇరవై ఏడు ఇరవై ముప్పై తొమ్మిది. ఉన్నత పాఠశాలలో ఆరు ఎనిమిది తొమ్మిది పది తరగతులకు వేర్వేరుగా ఎస్ఎంసిలను ఏర్పాటు చేయాలి. ఇది కూడా కరెక్టే. మరి తప్పేంటి దీనిలో? నాలుగోది తప్పు, పదోది నాలుగోది తప్పు. ఇక విద్యా హక్కు చట్టంకు సంబంధించి సరి అయినది సరి అయినదట. పదకొండు ఒకటి ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు ఒక షెడ్యూలు కలవు. చూడరు, ఇది ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు ఒక షెడ్యూలు కలదు. ఏడు అధ్యాయాలు ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఏడు అధ్యాయాలు, ఏడు అధ్యాయాలు అంటే ఏడు ఏడు ఐదులో ఎన్నబ్బా? ఏడు ఐదులో ముప్పై ఐదా? ఏడు ఐదులో ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది. ఇంకా మూడు వేసుకుంటే అయిపోయాయి. మూడు వేసుకుంటే ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూల్ కలవు. ఓకే, ప్రైవేటు పాఠశాలలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ విద్యకు సంబంధించి ఐదు శాతం వీరికి కేటాయిస్తారు. ఎవరికబ్బా కేటాయించేది? నాలుగవది వికలాంగులకు, అనాథులకు, ఎయిడ్స్ బాధితులకు. ఓకే, ఎస్సీ పది శాతము, ఎస్టీ నాలుగు శాతము, బీసీ ఆరు శాతం. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది చట్టం ప్రకారం కరెక్ట్ అనేది ఒకటి రెండు నాలుగోది ఒకటి రెండు మూడు ఇక్కడ ఒకటి నాలుగు వికలాంగులకు, అనాథాలకు, ఎయిడ్స్ బాధితులకు ఇక్కడ ఎంత శాతము? ఐదు శాతం. ఓకే, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఆర్టీఈ రెండు వేల తొమ్మిది చట్టం ప్రకారం ఒక ఉపాధ్యాయుడికి సంబంధించి సరి అయినది సంబంధించి సరి అయినది ఏంటిదబ్బా? పదమూడవది మూడు సరి అయినది. నలభై ఐదు గంటల్లోనే పాఠ్య బోధన తయారీ టిఎల్ఎం తయారు తయారీకి అదనపు గంటలు. ఓకే, తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయుడు ప్రైవేటు ట్యూషన్లు ప్రైవేటు బోధన చెయ్యరాదు అని తెలిపింది ఏంటిది? ఇరవై తొమ్మిది సెక్షన్. ఈ సెక్షన్ నేను మంచిగా చెప్పిన. నాలుగోది ఇరవై ఎనిమిది. నేను ఎట్లా చెప్పిన అంటే ఇవి ఇగో ఇరవై నాలుగు గంటలు ఉంటుంది కదా ఒకటి, ఇరవై నాలుగు గంటలు ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఇంకో నాలుగు గంటలు చదువు చెప్దామంటే వద్దంటారు అని ఇరవై నాలుగు గంటలు ఒక రోజు ఒక రోజు చదువు చెప్పి ఇంకో నాలుగు గంటలు ఎక్స్ట్రా చెప్తా అంటే వద్దు వద్దు అంటారు కాబట్టి ఇరవై ఎనిమిది. ఓకే, ఇది ఇరవై ఎనిమిది గంటలు అని గుర్తుపెట్టుకోరు. ఇంకా ఎక్స్ట్రా చెప్దాం అనుకుంటాను నాలుగు అంటే వద్దంటాడు, ట్యూషన్లు చెప్పొద్దు అంటారు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ట్యూషన్ అంటే ఇరవై ఎనిమిది. ఈ చట్టం ప్రకారం కేంద్రీయ నవోదయ పాఠశాలలకు ఏమని పిలుస్తారు? నాలుగోది ఏమని? ప్రత్యేక కేటగిరీ పాఠశాలలు అని పిలుస్తారు. ఓకే, ఈసిసిఈ అనగా ఏంటిది? పదహారవది నాలుగు early childhood care and education. నువ్వు మీరు రెండుసార్లు చూడరు. ఓకే, వీడియో. పాఠశాలలో క్రింది ఏ అంశాలను పార్ట్ టైం బోధనలకు నియమించవచ్చు? దేనికి? నాలుగోది పైవన్నీ అంటే చిత్రకళ, ఆరోగ్యం, వ్యాయామ విద్య, వృత్తి విద్య. స్వామిక ప్రభుత్వ స్థానిక ప్రభుత్వ బాధ్యత కానిది కానిది ఏంటిది? పద్దెనిమిదోది మూడు కానిది అంటే అయిన ఏంటి మరి? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న బాలలు తప్పనిసరిగా బడిలో చేరి బడికి హాజరవుతూ ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడాలి. పాఠశాల భవనం, బోధనా సిబ్బంది, బోధన పరికరాలతో సహా మౌలిక సదుపాయాలను కల్పించడం. ప్రాథమిక విద్యను, పాఠ్య ప్రణాళికలను, కోర్టులకు కోర్సులను సకాలంలో సిఫార్సు చేయడం. ఓకే, తర్వాత ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. బడి యజ బడి యాజమాన్య సంఘము క్రింది విధులను నిర్వహిస్తోంది. ఏ క్రింది విధులను నిర్వహిస్తోంది? పంతొమ్మిదోది ఏంటిది? నాలుగు పైవన్నీ అట. అంటే బడి అభివృద్ధి ప్రణాళికను తయారు చేసి సిఫార్సు చేయడం. మీరు మొత్తం చదవాలి, చదివితేనే తెలుస్తాయి. బడి పనితీరును పర్యవేక్షించడం, సంబంధిత ప్రభుత్వం లేదా స్థానిక ప్రభుత్వం లేదా ఏ ఇతర వనరుల నుంచి అయినా అందిన నిధుల వినియోగాన్ని పరిరక్షించడం, పర్యవేక్షించడం, పైవన్నీ. ఓకే. ఈ క్రింది వానిలో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి గ్రామీణ ప్రాంతాలలో బలహీన వర్గాల పిల్లలు అనగా ఎవరిది? నాలుగోది, నాలుగోది ఎస్ నాలుగు ఏమంటాడు? బలహీన పిల్లల వర్గాలు అనగంటే అరవై వేల లోపు వార్షిక ఆదాయం గల సంరక్షణ పిల్లలు. ఓకే. తర్వాత బాలల హక్కులు రేపు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇవి చూడండి. ఓకే, కంటెంట్ కూడా వస్తుంది. ఓకేనా? మరి చూడండి ఒకసారి దయచేసి. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఎప్పటి నుండి జరుపుతున్నారు? ఎప్పటి నుండి జరుపుతున్నారు? ఇగో పంతొమ్మిది వందల యాభై నాలుగు అని చెప్పారు. యాభై నాలుగు రూపాయలు పిల్లల ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవం. పరిరక్షణ అంటే యాభై నాలుగు రూపాయల పరిరక్షణ చేయాలని గుర్తుపెట్టుకోరు. యాభై నాలుగు రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై నాలుగు రూపాయల యాభై రూపాయలు ఇస్తే దాంట్లో ఇంకా నాలుగు రూపాయలు ఇచ్చిండు కాబట్టి పరిరక్షణ చేయాలి. పిల్లల బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా అడిగిండు ఇక్కడ. యాభై నాలుగు రూపాయలను గుర్తుపెట్టుకోరు. బాలల హక్కులు ప్రత్యేక స్థానం కల్పించాలని యుఎన్ఓలో ప్రత్యేక చర్చకు చొరవ చూపిన మహిళా ఉపాధ్యాయురాలు ఎవరబ్బాయిమే? ఎవరు? Eglantine Beck, egg Eglantine Beck. Okay, U N O Beck Beck. బాలల హక్కుల ఒడంబడికలో ఒకటి నుంచి నలభై ఒకటి వరకు గల హక్కులను ఈ పేరుతో పిలుస్తారు. ఏమని పిలుస్తారబ్బా? ఆపరేషన్ ఆపరేషనల్ హక్కులు, ఆపరేషన్ హక్కులు, ఆపరేషనల్ హక్కులు. బాలల హక్కులను యాభై నాలుగులో శరణార్థులైన పిల్లల యొక్క హక్కులను తెలియజేసే ఆర్టికల్ ఏ ఆర్టికల్? నాలుగవది రెండు, ఇరవై రెండవది. ఓకే, ఇరవై రెండవది శరణార్థ శరణార్థులైన శరణార్థులైన శన శరణార్థులు శరణ శరణార్థులు అంటే ఎట్లా గుర్తుపెట్టుకుంటే ఇరవై రెండు శరణం శరణం గచ్చామి అని గుర్తుపెట్టుకోరు. శరణార్థులు అంటే శరణం శరణం గచ్చామి అని గుర్తుపెట్టుకోరు. ఏదో ఇరవై రెండు సేమ్ వర్డ్స్, సేమ్ వర్డ్స్ ఇరవై రెండు. అంతర్జాతీయ బాలల హక్కులలో లైంగిక వ్యాపారం కోసము అమ్మడం నుండి రక్షణను తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ ఐదవది రెండు ముప్పై మూడు. దేనికి? లైంగిక హక్కులలో బాలల బాలల హక్కులలో లైంగిక వ్యాపారం కోసం వ్యాపారం అమ్మడం నుండి రక్షణను తెలిపే ఆర్టికల్ అంటే వ్యాపారం కోసం అమ్మడం అన్నట్టు లైంగికంగా అంటే ముప్పై మూడు అని గుర్తుపెట్టుకోరు. మూడు మూడు ముప్పై మూడు అంతర్జాతీయ బాలల సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిని పురస్కరించుకొని భారతదేశము పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డెబ్బై తొమ్మిది సారీ డెబ్బై తొమ్మిదిలో దేనిని ఏర్పాటు చేసింది? దేనిని ఏర్పాటు చేసిందబ్బా? ఒకటోది రాష్ట్ర రాష్ట్రీయ బాలకోష్, రాష్ట్రీయ బాలకోష్ అట. బాలకోష్ బాలల గురించి బాలకోష్, ఇంకా బాల బాల అని ఇస్తాడని. జాతీయ బాలల హక్కుల కమిషన్ ఏర్పాటైన సంవత్సరం ఏర్పాటైన రెండు వేల ఏడు. ఏడు బాలల బాలలు లాలు ఏడు బాలలు ఏడుస్తారు కదా ఎప్పుడు, అట్లా గుర్తుపెట్టుకోరు. బాలలు అంటే పిల్లలు కాబట్టి ఏడుస్తారని గుర్తుపెట్టుకోరు. బా జాతీయ బాలల హక్కుల కమిషన్కు సంబంధించి సరికానిది. ఇక సరికానిది ఏందో అడుగుతాడు. ఈయన ఏంటిది నాలుగోది సరికానిదట. మరి సరైనది ఏంటో చెప్దాం. ఈ ఈ కమిషను ఒక కమిషన్లో ఒకటో చైర్మన్, ఒకరు చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు. ఒక చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు. ఈ కమిషన్లో ఉన్న ఆరుగురు సభ్యులలో ఇద్దరు ఖచ్చితంగా మహిళా సభ్యులు ఉండాలి. ఈ కమిషన్లో చైర్మన్ పదవి విరమణ వయస్సు అరవై ఐదు, సభ్యులకు అరవై సంవత్సరాలు. ఈ క్రింది వానిలో సరికాని జత జత తొమ్మిదవది ఇది ఒకటి. మొట్టమొదటిది ఎస్ ఎన్సిపిసిఆర్ చైర్మన్ అమర్త్య సేన్. సరికానిది ఇది ఒక్కటి సరికానిది. మరి సరి అయినయో చూద్దాం. ప్రస్తుతం N C P C R Telangana chairman J Srinivasarao. ప్రస్తుతం ఎన్సిపిసిఆర్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ కేసలి అప్పారావు. ఓకే, ప్రస్తుత రా జాతీయ ఎన్సిపిసిఆర్ చైర్మన్ ప్రియాంక కానిన్గోన్ కానిన్గో కానున్గో కానున్గో. బాలల హక్కులను సంబంధించి బాలల భాగస్వామ్యాన్ని ఎనిమిది అంశాలుగా నిచ్చెన రూపంలో తేల్చిన వ్యక్తి ఎవరు? ఎవరబ్బా? పదవది మూడు హర్ట్ హర్ట్ అయ్యి నిచ్చెన వేసిండని గుర్తుపెట్టుకోరు. ఓకే, లైంగిక నేరాల నుండి బాలలను రక్షణ చట్టము పిఓసి, ఇగో దీనిపైన కూడా చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. పిఓసిఎస్ఓ మొదట ఏర్పాటైన సంవత్సరం, సవరించబడిన సంవత్సరం. పదకొండవది ఇక మూడు రెండు వేల పన్నెండు, రెండు వేల పంతొమ్మిది. పం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో భారత ప్రభుత్వం బాల కార్మికుల సమస్యలను గుర్తించి వాటిని అధిగమించుటకు ఏర్పాటు చేసిన కమిటీ ఏ కమిటీ? నాలుగోది గురు Gurupada Swami Gurupada Swami. Juvenile Justice Care and Protection Act రెండు వేలు నూతన సవరణ సంవ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఒకటి ద్వారా కొత్తగా మార్పు చేశారు. ఇది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది? అమలులోకి వచ్చింది ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు. బాలల పరిరక్షణ కోసం ఎన్సిపిసిఆర్ వారు చేపట్టిన కార్యాలయం కానిది కానిది అడిగిండు. ఏంటిది? నాలుగవది కానిది అంటే ఈ నాలుగోది, పద్నాలుగోది. ఓకే. బాలల ఫిర్యాదు ఇచ్చుటకు ఏర్పాటు చేసిన వెబ్సైటు ఈబాల్ నిదాన్. బాలల ఫిర్యాదు ఫిర్యాదు ఈబాల్ నిదాన్ ఈబాల్ నిదాన్. వీధి బాలలకు గుర్తించుటకు ఏర్పాటు చేసిన ఏపీపీ సిఐఎస్ఎస్. కోవిడ్ సమయంలో పిల్లలకు మానసిక ధైర్యం నింపుటకు ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ పేరు సంవేదన సంవేదన. Okay. Children's school bag act రెండు వేల పదహారు ప్రకారం పుస్తకాల బరువు విద్యార్థి శరీర బరువులో ఎంత శాతం మించకూడదు? ఎంత శాతం మించకూడదు? నాలుగు శాతం, పది శాతం మించకూడదు. పది శాతం అది నాలుగోది ఆన్సర్. ఈ క్రింది వానిలో సరికానిది. ఈ క్రింది వానిలో సరికానిది నాలుగవది. మిషన్ వాత్సల్య పథకం కేవలం ఈ నేరగాళ్లకు ఉద్దేశించిన పథకం. మరి సరి అయినది ఏంటిది? అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక సంవత్సరం ఇరవై రెండు రెండు ఇరవై వేల రెండు వేల ఇరవై ఒకటి. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవము జూన్ పన్నెండు, మొన్ననే పోయింది. చైల్డ్ హెల్ప్ నెంబర్ ఒకటి ఒకటి రెండు. బాల కార్మిక నిర్మూలన సవరణ చట్టం రెండు వేల పదహారు ప్రకారం పదిహేడవది రెండు. కర్మాగారాలలో పద్దెనిమిది సంవత్సరాలలోపు వారు పని చెయ్యరాదు. ఓకే, ఎన్ని? పద్ పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు పని చెయ్యరాదు. సిఆర్సి అనగా, సిఆర్సి అంటే ఏంటిది? ఇగో రెండవది ఏంటిది? Child rights convention. Okay, R C R C సిఆర్సిని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఆమోదించింది? ఎప్పుడు ఆమోదించిందబ్బా? రెండవది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ రెండు. ఓకే, చైల్డ్ రైట్స్ కన్వెన్షన్లో మొత్తం ఎన్ని ఆర్టికల్స్ కలవు? ఎన్ని ఉన్నాయి? నాలుగు ఆర్టికల్స్. నాలుగవది యాభై నాలుగు ఆర్టికల్స్ కలవు. ఓకే, గనుల చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? నాలుగవది పంతొమ్మిది వందల యాభై రెండు. బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంటు ఏ సంవత్సరంలో రూపొందించారు? ఇరవై రెండవది మూడవది రెండు వేల ఐదు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? నాలుగవది రెండు వేల ఏడు. ఐక్యరాజ్య సమితి ముసాయిదా ప్రకారం బాలలు గుర్తించగలరు వారి అభిప్రాయం. నాలుగు పద్దెనిమిది సంవత్సరాల లోపు. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు ఫ్యాక్టరీలలో, గనులలో, ఇతర ప్రమాదకరమైన పనులలో ఉంచరాదని తెలిపిన భారత రాజ్యాంగ ఆర్టికల్ ఏ ఆర్టికల్? రెండవది ఇరవై నాలుగు. ఓకే, ఫ్యాక్టరీలో పనిచేయద్దని చెప్పారు. బాలలకు పౌష్టికాహారం, మెరుగైన జీవనాన్ని కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశించిన ఆర్టికల్ మూడవది ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ఆర్టీఈ చట్టం ప్రకారం బాలలు అనే అనగా, ఇది కూడా వచ్చిన క్వశ్చనే. బాలలు అనగా ఒకటి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. పిల్లల అక్రమ రవాణాకి నేరము అని తెలిపిన భావ భారత రాజ్యాంగ నిబంధన. మూడవది ఇరవై మూడు సిఆర్సిలో భారతదేశం ఎప్పుడు సంతకం చేసింది? నాలుగవది పంతొమ్మిది వందల తొంభై రెండు. మోటారు రవాణా కార్మిక చట్టం ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఓకే, సెక్షన్ మూడు ఇవి కూడా ఉన్నాయి, చెప్తాను. ఓకే, ఇప్పుడు మాత్రం మీకు నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. రేపు ఎగ్జామ్ వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని ఒక్కసారి చూడండి. ఓకే, అది బుక్లో లేకున్నా చదవడం రాకున్నా కొంచెం వినే ప్రయత్నం అయితే చేయండి, భయపడద్దు. All the best, best of luck అండి. ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులకి మనసు పూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా. ఓకేనా, తప్పకుండా ప్లీజ్ మీరు ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా ఎగ్జామ్ రాసి రండి. ఓకేనా, అస్సలు భయపడద్దు. భయమే మనిషికి సగం చంపేస్తుంది. అస్సలు భయపడద్దు. వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది అనేది నేను ఈ రోజు చెప్తానా. ఓకే, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా. మీరు కొన్ని వీడియోస్ చూసి నెగ అంటే కొంచెం రివిజన్ చేసుకొని రేపటి వరకు వెళ్ళండి, హ్యాపీగా రాస్తారు. ఓకేనా, మరి thank you for watching. మీ మీకు విలువైన ఒక లైక్ చేయరు, మీ యొక్క విలువైన సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయరు ఒకటి. ఓకేనా, నా నా లక్ష్యమే మీకు అందరికీ చాలామందికి అంటే చూసే ప్రతి ఒక్కరికి వీడియోస్ ఫ్రీగా చేయాలనేదే నా లక్ష్యం. ఓకేనా, thank you for watching. Bye, take care, all the best. Okay, thank you for watching.